అందరికీ నమస్కారం. మరపురాని కథలు శీర్షికన ఈరోజు శ్రీ సత్యం శంకరమంచి గారి అమరావతి కథలు పుస్తకం నుండి రెండు గంగలు కథను మీకు వినిపించబోతున్నాను. వానాకాలం వచ్చేసింది కదా, ఈ కథ మీకెంతో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తీరిగ్గా కూర్చుని హాయిగా వినండి. కథ చెప్పు తాతయ్యా అని వేధిస్తున్నారు శాస్త్రిగారి మనుమలు చుట్టూ చేరి. ఏం కథ చెప్పనురా అని ఆలోచిస్తున్నట్లు బోసినోరు విప్పి పైకి చూశారు ఎనభై ఏళ్లు పైబడుతున్న శాస్త్రిగారు. ఏదో ఒకటి అంటూ నిద్రకి ఓ పక్క ఆవలిస్తూ చేతులు పట్టుకుని గుంజుతున్నారు పిల్లలు. సరే అంటూ మొదలెట్టారు శాస్త్రిగారు. ఒక రోజున ఊకొడుతున్న చిన్న పిల్లలతో పాటు పట్నం కాలేజీలో చదువుతున్న శాస్త్రిగారి పెద్ద మనవడు కూడా చదువుతున్న పుస్తకం మూసి వింటున్నాడు. చాలా సంవత్సరాల క్రితం నాకు పెళ్ళైన కొత్తల్లో, అంటే నేను పుట్టిన తర్వాతనే అన్నాడు ఆఖరి మనవడు. అని నోరంతా విప్పి నవ్వి వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని మళ్ళీ మొదలుపెట్టారు శాస్త్రిగారు. పెద్దింటమ్మ గుడి దగ్గర చేనికెళ్ళి వస్తున్నాను. అటూ ఇటూ పొలాలు, కనుచూపు మేర భూమంతా పచ్చటి కంబళీ పరిచినట్లుంది. నేలతల్లి చిలకాకు పచ్చ చీర ఒళ్ళంతా చుట్టుకున్నట్లు పొలాలు. పొలం చుట్టూ తిరిగి గట్ల పక్కన కుంటలో కాసి నీళ్లు తాగి అట్లా డొంకలోకొచ్చాను. మావిళ్ల చేను దాటానో లేదో చిటపట చినుకులు ప్రారంభమయ్యాయి. తలెత్తి పైకి చూస్తే సూర్యుడెక్కడికో పారిపోయాడు. నల్ల మేఘాలు గుంపులు గుంపులుగా పరిగెత్తుతున్నాయి. ఆకాశమంతా నల్ల మేఘాలే. నల్లచీర కట్టుకున్న ఆడదాని మొల్లో బాకులాగా ఆ నల్ల మేఘాల మధ్య ఓ మెరుపు. తూర్పు వైకుంఠపురం కొండమీద ఓ గర్జింపు. వాన మొదలైంది.
వలవలా కురుస్తోంది వాన, జలజలా కురుస్తోంది వాన. నేనా గొడుగు తెచ్చుకోకపోతిని, పూర్తిగా తడిసిపోయాను. అయినా గొడుగులు గోనెగుడ్డలు ఏమిటి? అల్లంత ఆకాశగంగ పనిగట్టుకొచ్చి ఈ నేల తల్లిని చల్లగా కౌగలించుకుంటుంటే ఈ మనిషన్నవాడెవడు గొడుగడ్డం పెట్టుకోవడానికి? ఉన్నట్టుండి మబ్బులు పెద్ద పెట్టున ఉరిమాయి. వర్షరాణి తీవ్ర వేగంతో రథం నడిపిస్తుంటే రయ్యిన పరిగెత్తే రథచక్రాల ధ్వనిలా ఉంది ఆ ఉరుము. అది అలా దూరమవుతుంటే అదిలించినప్పుడు ఆ రథానికి పూంచిన గుర్రం సకిలింపులాగా ఉంది. అల్లంతలో మబ్బుల్లో గొప్ప మెరుపు. అది వర్షరాణి కిరీటంలా ఉంది. కిరీటమే కళ్ళు మిరిమిట్లు గొలిపితే ఆ రాణి ఎలా ఉంటుందో! అలంకారాలు చూడ్డానికే ఈ కళ్ళు మూసుకుపోతుంటే ఇంకా ఆకారాలు ఎలా కనిపిస్తాయి? డొంకలో బురద బురదైపోయి కాలు సాగటం లేదు. చెప్పులు విడిచి చేత పట్టాను. వరే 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 అప్పుడనిపించిందిరా, గంగమ్మ ఈ భూమినంతటినీ చల్లబరుస్తుంటే నేను చల్లబడక ఈ పాత చెప్పులు అడ్డం పెట్టుకున్నానా అని. ఇప్పుడు వర్షం నా మీద కురుస్తోంది, నాలోంచి కురుస్తోంది, జల్లు జల్లుగా కురుస్తోంది, భళ్ళు భళ్ళున కురుస్తోంది. వర్షపు చల్లదనం శిరస్సు నుండి పాదాల దాకా పాకి శరీరంలోని సర్వాణువుల్ని కడిగేస్తోంది. ఆ చల్లదనం నర నరాల్లోకి పరుగెత్తి వెచ్చగా ఉంది. అది ఎన్ని స్నానాల పెట్టు, ఎన్ని మునకలు దానికి దీటు. వర్షమంతా నా మీదే పడాలనిపించింది, నన్ను ముంచెయ్యాలనిపించింది. ఆ సమయంలో నేను నడవడం మానేసొరే ఆ డొంక మధ్యలో నిటారుగా నుంచున్నారా. అటుపక్క చూస్తే పొలాల మీద వాన, మంచి శనగ చేను మీద వాన పడుతుంటే పైరు పైరంతా ఆనందంగా ఊగుతోంది. ధనియాల చేను మీద వాన పడుతుంటే ఆ మేరంతా కొత్తిమీర వాసన, వాన సుగంధం కలిసిపోయిన గాలి. వానకి జొన్న చేను నృత్యం చేస్తోంది. మొక్కజొన్న కండెలుబ్బిపోతున్నాయి, సజ్జ కంకులు పొంగుతున్నాయి, వరి ఉన్నట్టుండి పెరుగుతోంది. కందికాయలు పిల్లి పెసర్లు కువకువలాడుతున్నాయి. వేరుశనగ చేను విచ్చుకుని వేళ్లలోకి దింపుకుంటోంది వర్షధారల్ని. అలా నేల నేలంతా పైరు పైరంతా వర్షానికి పరిపరి విధాలుగా పులకలెత్తుతోంది.
పొలాల మీద వాన కొంచెం తగ్గుముఖం పట్టినట్లు అనిపించింది. కుడిపక్కకు తిరిగి చూస్తే కృష్ణ మీద వర్షం జోరుగా ఉందనిపించి కృష్ణ ఒడ్డుకు బయలుదేరాను. అలా ఎందుకనిపించింది అని అడక్కు. రంగావఝుల వారి చేను దాటి అలా కృష్ణ ఒడ్డుకు వస్తేని కదా. వరే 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 వరే, అది వర్షం. అంత గొప్ప ప్రవాహంలో సంతత ధారగా వాన పడిపోతోంది. నీళ్లల్లో నీళ్లు, ధారలో ధార, ప్రవాహంలో ప్రవాహం. వాన చినుకులు కృష్ణలో పడుతుంటే పెద్దక్క ప్రేమగా హత్తుకుంటే ఒళ్ళు జలదరించినట్లు ఆ ప్రవాహం మీద ఓ జలదరింపు, ఓ పులకరింపు. సిగ్గుతో నవ్వినప్పుడు బుగ్గ మీద సొట్టలా చినుకు పడ్డచోట చిన్న గుంట, అంతలో ఆ గుంట మాయం. మళ్లీ చినుకు, మళ్లీ గుంట, మళ్లీ మళ్లీ చినుకులు, అంతలోనే మాయమయ్యి మళ్లీ మళ్లీ గుంటలు. కృష్ణంతా చినుకులు, కృష్ణంతా పులకరింతలు. ఇసక మీద చినుకులు, కసకస చినుకులు, రేణు రేణువికి చినుకులు, విసవిస సరసర చినుకులు, రివ్వుమని రయ్యుమని చినుకులు, ఊపులా చినుకులు, తాపులా చినుకులు, చెళ్ళుమని ఫెళ్ళుమని దభిల్లుమని పెఠిల్లుమని చినుకులు చినుకులు చినుకులు. కృష్ణ నిండా, ఇసక నిండా, నేల నిండా రెండు గంగలు కలిసిపోయినట్లు, నింగి నేల ఒకటే అన్నట్లు, ఈ జగత్తులో నీళ్లు తప్ప ఇంకేవీ లేనట్టు, అన్నింటికీ నీళ్లే ఆధారమన్నట్లు వాన, వర్షం, గంగమ్మ, కృష్ణమ్మ, సంద్రం, అదేదో దానికి నువ్వే పేరైనా పెట్టుకో. అలా ఆ అఖండ జలప్రపంచం మధ్య మతిపోయి నుంచున్నానా, పడవాళ్ళు నలుగురైదుగురు వచ్చి శాస్త్రులు గారు ఈడున్నారేమిటి అన్నారు. అప్పుడీ లోకంలో పడి నేనిక్కడే ఉంటానంటే ఇదేమన్నా మతిభ్రమణమేమో అనుకుంటారని వాళ్ళ వెంట ఊళ్ళోకొచ్చాను. వర్షం ఆగిపోయిందని చెప్పకు తాతయ్య అన్నాడు కాలేజీలో చదువుతున్న మనవడు. అప్పటికి మిగతా మనవలు నిద్రపోయారు. లేదురా, ఇంకా కురుస్తోంది, ఆగకుండా కురుస్తోంది. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ కంగారు ఎక్కువైంది. మీ నాయనమ్మ కొత్తగా కాపురానికొచ్చిన చిన్న పిల్లాయే. అందులో పట్నంలో కచ్చేరీ గుమాస్తా గారి కూతురేమో వర్షంలో తడిసి జలుబు చేసి ఎక్కడ ముక్కుడగొట్టుకుంటుందో అని గబగబగబా నడిచాను.
ఇంట్లోకొస్తే ముందు వరండాలో లేదు, మధ్య గదిలోనూ లేదు, వంటింట్లోనూ లేదు. ఓహోయ్ అని కేకేస్తే బదులు లేదు. గబగబా దొడ్లోకొస్తే దొడ్డి చివర ఆరు బయట కృష్ణవైపు తిరిగి నుంచుని కనిపించింది. వర్షం కృష్ణలో కలుస్తుంటే, కృష్ణ వర్షంలో కలుస్తుంటే, వర్షంలో తను కలిసిపోయి చేతులు విప్పార్చి తల మునకలుగా హాయిగా తడుస్తోంది. ఇదండి రెండు గంగలు కథ. మరో మరపురాని కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.